Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పడం జరిగిందండి. అలాగే ఎవరెవరికైతే ఇప్పటి వరకు పెన్షన్లు అయితే రాలేదో, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వైఎస్ఆర్ పెన్షన్దారులకు ఎవరికైతే ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు అయితే అందలేదో, అంటే రాష్ట్ర ప్రభుత్వం వారు డీబీటీ పద్ధతిలో అలాగే ఇంటింటికి పెన్షన్ పంపిణీ పద్ధతిలో అయితే పెన్షన్ డబ్బులు అయితే ఇచ్చారండి. చాలా మందికి ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు అయితే అకౌంట్లలో జమ కాలేదు. సో ఎందుకు జమ కాలేదంటే వారి యొక్క ఆధార్ కార్డు అయితే వారి యొక్క అకౌంట్లకు లింక్ లేదు కాబట్టి జమ కాలేదు. సో పే పేమెంట్ ఫెయిల్ అయిన వారికి రాష్ట్ర ప్రభుత్వం వారు వారి యొక్క పేర్లను ఒక లిస్ట్గా తయారు చేసి ఎవరెవరికి ఖాతాలలో డబ్బులు పడలేదో వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు సచివాలయ ఉద్యోగుల చేతనే ఇంటింటికి పెన్షన్ పంపిణీ అయితే చేయనున్నారని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎవరికైతే పేమెంట్ ఫెయిల్ అయిందో వారందరూ ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదండి. వారికి కూడా డబ్బులు అయితే ఇంటింటికి వచ్చి వాళ్ళు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్దారులకు మరియు పాత పెన్షన్దారులకు సంబంధించి ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుందో, ఎలక్షన్ తర్వాత టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే వారందరికీ అంటే పెన్షన్దారులందరికీ నాలుగు వేల పెన్షన్ చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందండి. అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను తీసుకున్న ప్రతి ఒక్క పెన్షన్దారుడికి వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తారని, మూడు నెలలకు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు అదనంగా ఇచ్చి జూలై నెలలకు సంబంధించినటువంటి నాలుగు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంపై జూలై నెలలో ఒక్కో పెన్షన్దారుడికి ఏడు వేల రూపాయల చొప్పున డబ్బులైతే రానున్నాయి. అలాగే ఎవరైతే అంగవైకల్యం కలిగి ఉంటారో వారికి యాభై శాతం ఉంటే వారికి పదివేల రూపాయలు, ఎవరైతే వంద శాతం అంగవైకల్యం కలిగి ఉంటారో వారికి పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే వృద్ధులు, అలాగే వికలాంగులు, అలాగే ఎవరైతే మంచానికి పరిమితమైన వారు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా మనకు చెప్పడం జరిగిందండి. సో ఎవరికైతే ఆరు వేలు వస్తాయో వారికి అదనంగా మూడు వేలు అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించినటువంటి వెయ్యి రూపాయలు, అంటే ఒక్క నెలకు వెయ్యి రూపాయలు, మూడు నెలలకు మూడు వేల రూపాయలు. సో మొత్తంపై ఆరు వేలు, ఇదొక మూడు వేలు, మొత్తం కలిపి తొమ్మిది వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం వారు అంటే ఆ రోజు టీడీపీ అధికారంలోకి వస్తే వారు తొమ్మిది వేలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి వైసీపీ పార్టీ ఏం చెప్పిందంటే మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెన్షన్దారుడికి పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు. కానీ అది అధికారంలోకి రాగానే ఇవ్వరండి.
రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున రెండు వందల యాభై రూపాయలు పెంచుతారు. అంటే మూడు వేల రెండు వందల యాభై రూపాయలు జనవరి రెండు వేల ఇరవై ఎనిమిదిన ఇస్తారు. అలాగే అప్పటి నుంచి మూడు వేల రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ అనేది పెరిగి ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది ఏదైతే లాస్ట్ సంవత్సరం ఉంటుందో ఆ సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖున మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు పెంచి మొత్తం మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం వారు పెన్షన్దారులకు డబ్బులైతే ఇస్తారని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం అయితే చెప్పిందండి. ఇకపోతే వికలాంగులకు, అంగవైకల్యం కలిగిన వారికి, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వారికి సంబంధించి ఏదైనా డబ్బులు పెంచుతారా లేదా అనే దానిపై ఎటువంటి స్పందన అయితే ఇవ్వలేదు. అంటే ఎక్కడ కూడా ప్రస్తావించలేదండి. సో వారికి పెంచుతారా లేదా అనేది క్లారిటీ అయితే రాలేదండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.